తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలం నేలబల్లి గ్రామం బంగ్లామెట్టలో కర్పూరం రాము ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాల్గొన్న నల్లారెడ్డి, చిన్ని కృష్ణారెడ్డి, హరిరెడ్డి, సుబ్బారెడ్డి, కర్పూరం రాము, శ్రీనివాసులు, వంకా చెంగయ్య మరియు వైఎస్ఆర్ అభిమానులు మరియు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫోటో రావాలి, పక్కన రాకూడదు.
ఏంట్రా?
వాయిస్ కూడా రికార్డు చూసుకో, మాట్లాడేస్తాం కాసేపు జాలీగా.
రండమ్మా.
జగన్మోహన్ రెడ్డి సంతోషంగా ఉండాలి.
రండమ్మా, రండమ్మా.
అదే మాట్లాడుతుంది.
ఆయన ప్రవేశపెట్టిన నవరత్నాలను ఆయన ఏ విధంగా చెప్పాడో మాట తప్పని మడమ తిప్పని మనిషిగా చేసి ఆయన మెప్పొందించినాడు. ఈరోజు సూపర్ సిక్స్లు అన్న వాళ్ళు ఎక్కడికో గాల్లో కలిసిపోయినారు. వాళ్ళని ఈరోజు వాళ్ళని ఎదిరించేదానికి మళ్ళా 6 నెలలకే ప్రజా పోరాటానికి మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారు బరిలేక వస్తున్నారు. వాళ్ళకి మనతో పాటి ప్రజానాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా లీడర్లు గ్రామ గ్రామంలోని సహకరించి మన నాయకుడికి నాయకత్వాన్ని.
జై జగన్.
రా ముందుకు రా. జాగ్రత్త మేడకి బాగా వేసుకో.
దొరవారిసత్ర మండలం సూళ్లూరుపేట నియోజకవర్గం నేలబల్లి వాసులు, ఎస్టీ కాలనీ వాసులు ఘనంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ప్రతి ఒక్కరూ కార్యకర్తలు, పిల్లలు, వృద్ధులు, వికలాంగులు, మహిళలు అందరూ ఈ వేడుకల్లో పాల్గొని జయప్రదం చేశారు. బాగా వచ్చిందా?
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై.